మనలో చాలామందికి గుడికి వెళ్లే అలవాటు ఉంటుంది. అందులో కొందరు ప్రతిరోజూ గుడికి వెళుతూ ఉంటారు. మరికొందరు మాత్రం పండుగ రోజులు, విశేషమైన రోజుల్లో మాత్రమే గుడికి వెళుతూ ఉంటారు. ఇంకొందరు కాలక్షేపం కోసం, మనశ్శాంతి కోసం గుడికి వెళుతూ ఉంటారు. అయితే ఎప్పుడైనా మీకు ఈ సందేహం వచ్చిందా? అసలు గుడికి ఎందుకు వెళ్ళాలి అని ఎప్పుడైనా ఆలోచించారా? దేవాలయాలను సందర్శించటం వెనుక శాస్త్రీయ ప్రయోజనాలు ఉన్నాయని మీకు తెలుసా? మరి ఆ శాస్త్రీయ ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. మన భారతదేశంలో ప్రతి వీధిలో, గ్రామంలో ఇలా ఎక్కడ చూసినా అనేక దేవాలయాలు ఉంటాయి. కానీ వాటన్నిటినీ వైదిక దేవాలయాలుగా పరిగణనలోకి తీసుకోరు. నియమాలను పాటించి శాస్త్ర నిర్దిష్టంగా నిర్మించిన ఆలయాలను మాత్రమే దేవాలయాలుగా పరిగణిస్తారు. అలాంటివే అత్యంత ప్రసిద్ధి చెందాయని మనం చెప్పొచ్చు. అంటే ఇతర దేవాలయాలు పవిత్రమైనవి కాదా అంటే అవి కూడా పవిత్ర ప్రదేశాలే, కానీ స్థలమహత్యాన్ని బట్టి ప్రాముఖ్యతలు మారిపోతాయి. భూమిలో ఎక్కడైతే ఎలక్ట్రానిక్ విద్యుత్ అయస్కాంత తరంగాలు కలుస్తాయో అక్కడే మూల విరాట్టుని ప్రతిష్ఠిస్తారు. ఆ తరంగాలను యాక్టివేట్ చేయడానికి ఆ ప్రదేశంలో వేదమంత్రాలు రాసిన పంచలోహ యంత్రాన్ని నిక్షిప్తం చేసి ఉంచుతారు. పంచలోహానికి భూమిలో ఉండే శక్తి తరంగాలను గ్రహించే తత్వం ఉంది. ఆ విధంగా లోహం గ్రహించిన ఆకర్షణను ఆ పరిసర ప్రాంతాలకు విడుదల చేస్తుంది. దీంతో ఆ తరంగాలు పాజిటివ్గా మారతాయి. గర్భగుడి మూడు వైపులా పూర్తిగా మూసి ఉండి ఒక్కవైపు మాత్రమే తెరిచి ఉంటుంది. అందువల్ల గర్భాలయంలో ముఖద్వారం దగ్గర పాజిటివ్ ఎనర్జీ కేంద్రీకృతమవుతుంది. గర్భగుడిలో వెలిగించే దీపం పాజిటివ్ ఎనర్జీని ఉత్పత్తి చేస్తుంది. దేవుడికి సమర్పించే పుష్పాలు, కర్పూర హారతి, అగరొత్తులు, గంధం, పసుపు, కుంకుమల నుండి వచ్చే పరిమళాలు శరీరంలో పాజిటివ్ రసాయన చర్యలు జరుగుతాయి. చాలామంది దేవాలయాలకు వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు చేస్తుంటారు. అలా తిరిగినప్పుడు అక్కడే ఉండే తరంగాల శక్తి మన దేహానికి వచ్చి ఆ తరంగాలు శరీరంలోని షట్చక్రాలను ప్రభావితం చేస్తాయి. ప్రతి దేవాలయంలోనూ పూజారులు మంత్రాలను చదువుతూ ఉంటారు. ఇవెందుకంటే అక్షర నియమంతో ఉండే మంత్రాలు ఒక లయగా ఉండి న్యూరాన్లను ఉత్తేజపరుస్తాయి. ఆలయాలకు వెళ్ళేటప్పుడు పెద్దలు ఆభరణాలు వేసుకుని వెళ్ళండని చెబుతారు. ఎందుకంటే ఈ బంగారు ఆభరణాలు తరంగాలను బాగా గ్రహిస్తాయి. తద్వారా శరీరంలో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. దేవాలయాలకు తడిబట్టలతో వెళ్లడం చూసే ఉంటారు. చాలామంది మడి ఆచారం అంటుంటారు. కానీ దీని వెనుక ఓ రహస్యం ఉంది. తడిబట్టలకు ఆక్సిజన్ పీల్చే శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే తడిబట్టలతో పూజలు చేయమని పూర్వీకులు చెప్పి ఉండవచ్చు. దేవుళ్లకు అభిషేకం చేసిన తర్వాత ఇచ్చే తీర్థంలో పచ్చకర్పూరం, తులసి, పంచామృతాలు మిక్స్ చేస్తారు. ఆ తీర్థం తీసుకోవటం వల్ల కూడా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.
కొన్ని దేవాలయాల్లో ప్రత్యేక యాగాలు జరిపిస్తారు. ఇంకా కొన్ని దేవాలయాల్లో హోమాలు జరుపుతారు. పూజా వస్తువులను సమర్పిస్తారు. ఇలా చేయడం వల్ల దేవుళ్ల నుండి మనకు సానుకూల శక్తి చేరుతుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, హోమాల్లో వారు వాడిన పదార్థాల వల్లే వచ్చే పొగలో అనేక ఆయుర్వేద గుణాలు ఉంటాయి. అవి మన శరీరానికి పట్టడం, మనం ఆ గాలిని పీల్చుకోవటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇక్కడ మనం ఒకటి గ్రహించవచ్చు. భక్తులు గుడికి వెళ్లి దేవుణ్ణి దర్శించుకుంటున్న సమయంలో గర్భగుడిలో దీపం వెలుగుతుంటుంది. కర్పూరహారతి వెలిగిస్తారు. గంటలు మోగుతాయి. తీర్థప్రసాదాలు ఇస్తారు. అలా అన్ని పాజిటివ్ ఎనర్జీలు కలిసి భక్తుల చుట్టూ పాజిటివ్ హోరా ఏర్పడి దివ్యశక్తి శరీరం నుంచి ప్రసరిస్తూ ఉంటుంది. ఆలయానికి వెళ్లడం అనేది మూఢభక్తి కాదు, సైన్స్. మన పూర్వీకులు మన కోసం ఏర్పరిచిన శక్తి స్థావరాలు దేవాలయాలు.